శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి మిత్రుల గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు చెప్పుకోబోతున్నాము. వీరి మీద గ్రహాల యొక్క ఆగమనం ఉండబోతుంది ఈరోజు. అసలు వీరి జరిగే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈరోజు అనగా నవంబర్ పద్నాలుగో శుక్రవారం మీ జీవితంలో చిన్న సంఘటనల రూపంలో పెద్ద మార్పులు మొదలవుతాయి. ఇది గ్రహాల ఆగమనము రోజు. అంటే కొన్ని గ్రహాలు మీ యొక్క రాశి మీద సమీపంలో ప్రభావం చూపించడం వలన మీ జీవితంలో కావచ్చు, లేదా మీ పక్కన ఉన్నవారి జీవితం కావచ్చు, కొన్ని విధాలైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. దీనివల్ల కొందరు పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతే మరికొందరికి డౌన్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. లేదా వారికి సంబంధించిన వారు కూడా కాస్త కొన్ని చికాకులకు గురయ్యే సందర్భాలు ఉంటాయి. మరి శుక్రుడు మీ యొక్క అధిపతి, బుధుడు మరియు చంద్రుడు ఈరోజు తులారాశి చుట్టూ ప్రత్యేకమైన స్థితిలో ఉన్నారు. దీని అర్థం ఏంటంటే ఎవరి అదృష్టం ఒక్కసారిగా పైకెళుతుందో, ఎవరి అదృష్టం పరీక్షించబడుతుందో ఈరోజు ఎవ్వరికి తెలు అందరికీ కూడా తెలిసేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. మరి ఇది చాలా జాగ్రత్తగా వినవలసినది. గ్రహస్థితిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే అర్థమవుతుంది ఈ యొక్క వీడియో అనేది. కాబట్టి సగం విని మీరు డిసైడ్ అవ్వద్దు, దయచేసి పూర్తిగా వినండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. అప్పుడే మేము మీకేం చెప్తున్నాము, గ్రహస్థితి వల్ల మీకేం జరగబోతుంది, అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి తులారాశి. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశిగా ఉంటుంది. ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా ఉంటారు సమాజంలో. అసలు వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు దేన్నైనా కూడా చాలా సమతుల్యంగా చూడడం, ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడంలో వీరికి వీరే సాటిగా ఉంటారు. తులారాశి వారేంటంటే ఎవరికైనా కొన్ని సమస్యలు జరుగుతూ ఉన్నా, నష్టాలు జరుగుతూ ఉన్నా, లేదా తాము దగ్గర తమకు సంబంధించిన మనుషులు అనుకుంటే మాత్రం అసలు అయినా కాకపోయినా, వారికి సంబంధించిన వారు అయినా కాకపోయినా కూడా వారి కోసం ఎప్పుడూ ఒక అడుగు ముందు వేసేటువంటి వ్యక్తిత్వం, కష్టాల్లో ఉన్నవారికి, సమస్యల్లో ఉన్నవారికి ఒక చేదోడు వాదోడుగా ఉండాలనే వీరి యొక్క ఆలోచన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే తులారాశి వారు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎవరూ చేయలేని పనులు కూడా వీరు చేయగలుగుతారు.
తులారాశి వారు సహజంగా సమతుల్యతకు ప్రాధాన్యం ఇచ్చేవారు. ఇటీవల మీరు ఏదో ఒక దిశలో కొంత ఒత్తిడిని అనుభవిస్తున్నారు. ఉద్యోగం, కుటుంబం లేదా సంబంధాల పరంగా మీ మనసు చెబుతుంది ఏదో పెద్ద మార్పు రాబోతుంది అని. అవును, ఈరోజు అదే సంకేతం చూపించబోతుంది. అసలు గ్రహాల ఆగమనం అంటే ఏంటో ఒకసారి మనం పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్య ప్రకారం గ్రహాల స్థానం మారినప్పుడు మన కర్మ మార్గంలో కొత్త దిశ మొదలవుతుంది. ఈరోజు శుక్రుడు తులారాశి మీద, బుధుడు మీకు అనుకూలమైనటువంటి స్థితిలో, కానీ చంద్రుడు ఒక చిన్న పరీక్ష పరీక్షాత్మక స్థానంలో ఉన్నాడు. దీనివల్ల మంచి మరియు చెడు రెండు కలిసి జరిగేటువంటి రోజు ఇది. అదృష్టం ఒక్కసారిగా పైకెళ్తుందా అన్నట్లుగా ఉంటుంది. అవును, కానీ అదే సమయంలో చిన్న నిరుత్సాహం కూడా కలగవచ్చు. ఈ యొక్క ఆగమనం వల్ల మొదటి ప్రభావం ఎలా ఉంటుందంటే, ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీకు సానుకూల శక్తి ఉంటుంది. వీడియోలు, కమ్యూనికేషన్, ఆర్ట్ లేదా సోషల్ మీడియా పనుల్లో ఉన్నవారికి ఆకస్మిక శ్రద్ధ పెరుగుతుంది. ఒక చిన్న మెసేజ్ లేదా కాల్ లేదా ఆహ్వానం మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. కానీ సాయంత్రానికి చంద్రుడు మార్పు వల్ల చిన్న అపార్థం, గందరగోళం రావచ్చు. ఒకరి మాట వల్ల మీ యొక్క మనసు కృంగిపోవచ్చు. ఇది తాత్కాలికమైనటువంటి పరీక్ష మాత్రమే అనే విషయాన్ని మీరు గమనించాలి. అయితే మీకు ఎవరి వల్ల తారుమారవుతుంది, ఎవరి అదృష్టం తారుమారవుతుంది అంటే, తులారాశి వారు ఇద్దరు విభాగాల్లో విభజించబడ్డారు. ఈరోజు మంచి కర్మ చేసిన వారు ఈరోజు కొత్త అవకాశాన్ని పొందుతారు. మంచి కర్మ చేసిన వారు ఉద్యోగంలో లేదా వ్యక్తిగత జీవితంలో పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. మీరు ఊహించని చోటు నుంచి మీకు ఊహించని అదృష్టం, కొత్త పిలుపులు, కొత్త అవకాశాలు కూడా అందేటువంటి అవకాశం ఉంది. అయితే చిన్న తప్పు చిన్న తప్పులు చేసిన వారు ఈరోజు ఒక అనుకోని అడ్డంకి ఎదురవుతుంది. మీరు నిర్లక్ష్యంగా వదిలేసిన విషయం ఇప్పుడు మీకు సమస్యగా మారవచ్చు. కానీ భయపడవలసిన అవసరమైతే ఏమీ లేదు. ఇది కేవలం ఒక సిగ్నల్ అలర్ట్ లాంటిది. ఈ యొక్క అలర్ట్ ఏంటంటే, నువ్వు స తప్పుడు దారిలో నడుస్తున్నావు, లేదా నువ్వు తప్పులు చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండాలి, లేదా నువ్వు ఇలా నడుచుకోవాలి అంటూ మీకు చెప్పేటువంటి ఒక పాఠం లాంటిదే ఈరోజు జరగబోయే ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ. అయితే మరి ప్రధానంగా మీకు కొన్ని కొన్ని పరిణామాలు, ఆర్థిక మరియు ఉద్యోగ పరిణామాలు ఏ విధంగా జరగబోతున్నాయి అంటే, ఉద్యోగస్తులకు ఉదయం మీ పని గుర్తించి ఒక ఉన్నతాధికారి నుంచి మంచి ప్రశంసలు కూడా రావచ్చు. కానీ సాయంత్రం ఒక చిన్న పొరపాట్ల వల్ల ఒత్తిడి ఏర్పడవచ్చు. మీ యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుందో అదే రేపటి ఫలితాన్ని కూడా నిర్ణయిస్తుంది. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే, కొత్త ఒప్పందం లేదా క్లయింట్ అవకాశాలు, ఆ క్లయింట్స్ ద్వారా అవకాశాలు వస్తాయి. కానీ సంతకం చేసే ముందు రెండుసార్లు ఆలోచించడం మీ యొక్క జీవితానికి ఎంతో అవసరం. అయితే మరి ప్రధానంగా సంబంధాలు మరియు కుటుంబం ఏ విధంగా ఉంటుంది దీనివల్ల అంటే, ఈరోజు మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. చిన్న అపార్థం పెద్దదైపోవచ్చు. ఒక పాత స్నేహితుడు మళ్ళీ కలుస్తాడు, కానీ అతని ఉద్దేశం ఏంటో పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతనే మీరు షేక్ హ్యాండ్ ఇవ్వాలి. దంపతుల మధ్య చిన్న కూల్గా చిన్న సమస్యలు రావచ్చు, కానీ మీరు కాస్త వెనక్కి తగ్గితే ప్రేమ మళ్ళీ పునరుద్ధరుతుంది. మళ్ళీ అన్ని విధాలుగా కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉంటే మళ్ళీ క్రితంలో కంటే కూడా ఇప్పుడు బాగుండడానికి అవకాశం మీకు లభిస్తుంది. మరి ఆధ్యాత్మిక అర్థం ఏంటని మనం గమనిస్తే, గ్రహాల ఆగమనం అంటే కేవలం మార్పు కాదు. దైవం మనకు చెబుతుంది, ఇప్పుడు పాతదాన్ని వదిలి కొత్త దారిలో నడవాలి. ఈరోజు ఆధ్యాత్మిక అన్వేషణ మొదలు పెట్టండి. నీలం లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, శాంతిని ఇస్తుంది. శుక్రదేవునికి పుష్పాలు సమర్పించి ధ్యానం చేయడం మరింత మంచిది. అయితే మరి సాయంత్రం ఏదైతే ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పెద్దల నిర్ణయాలు తీసుకోవద్దు. కోపం లేదా ఆవేశంలో ఉన్న ఉన్నప్పుడు ఎవరికి మెసేజ్ చేయకండి. ఎందుకంటే ఆ సమయంలో మీరు ఏం చేస్తున్నారో మీకు కూడా అర్థం కాని రీతిలో, అర్థం కాని దశలో ఆలోచిస్తారు మీరు. అలాగే ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. పాజిటివ్ ఎనర్జీ కోసం తులసి లేదా గంధపు చెక్కలతో ప్రత్యేకంగా కొన్ని పేర్చి అమర్చి మీరు ఒక దీపాన్ని వెలిగించడం, వాటి దీపం చుట్టూ పెట్టడం చాలా మంచిది. మీకు మరింత మంచి ఫలితాలు రావడానికి అనుకూలంగా మారుతుంది. మరి తులారాశి మిత్రులారా, ఈరోజు మీ రాశి మీద గ్రహాల ఆగమనం జరుగుతున్నటువంటి రోజు.
అదృష్టం కొంతమందికి పైకి ఎగబాగుతుంది, మరికొందరికి పరీక్షల రూపంలో కూడా వస్తుంది. కానీ రెండు సంబంధాల్లోనూ ఒకే సందేశం ఉంటుంది. దైవం నీ మార్గాన్ని మార్చుతున్నాడు అనే విషయాన్ని మీరు గమనించాలి. కానీ మీరు భయపడవద్దు, ఎందుకంటే గ్రహాలు తాత్కాలికం, కానీ నీ కర్మ శాశ్వతం. ఈరోజు నీ యొక్క సహనం, నీ యొక్క సమతుల్యతలే మీకు మంచి మార్గాలుగా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వ.